శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం ప్రథమ స్కంధం పంతొమ్మిదవ అధ్యాయం. ఇలా చెప్పి జనకుడు ముగిస్తే కాబోలనుకున్నాడు శుకుడు. అక్కడితో హింసాహింసల గొడవ వదిలిపెట్టేశాడు. మరిన్ని మౌలికమైన సందేహాలు లేవనెత్తాడు. రాజోత్తమ, మాయావృతడై మాయామధ్యంలో ఉంటూ మనిషి నిస్పృహుడు విరాగి ఎలా కాగలుగుతాడు? శాస్త్రజ్ఞానంతో నిత్యానిత్య వివేకాన్ని పొందినా మనస్సు మోహాన్ని విడిచిపెట్టలేకపోతోంది. మరి నరుడు ముక్తుడయ్యేది ఎలాగా? అంతర్గతమైన చీకటిని పోగొట్టడానికి శాస్త్రబోధకుడు సరిపోతాడనుకోను. వెలిగించకుండా దీపం దీపం అన్నంత మాత్రాన చీకట్లు తొలగిపోతాయా? శాస్త్ర జ్ఞానం ఆచరణలోకి రావాలి. మోహ విభ్రాంతి తొలగితే ఆచరణలోకి వచ్చినట్లు లెక్క అని. అంతర్గతం తమచ్చేత్తుం శాస్త్రోద్బోధి హిన క్షమః యథా నశ్యతి తమః కృతాయ దీపవార్తయా. మహారాజా, మరొక సంగతి, ఏ ప్రాణికి హాని చేయకూడదు, ద్రోహబుద్ధి ఉండకూడదు. ఎప్పుడూ పండితులు చెప్పేది ఇవే కదా. గృహస్థికి ఇది ఆచరణ సాధ్యమా? నీ మాటే తీసుకుందాం. విత్తేషణ, రాజ్య సుఖేషణ, సంగ్రామ జయేషణ, రాజుగా ఇవన్నీ నీకు ఉన్నాయి. మరి నువ్వు జీవన్ముక్తుడివి ఎలా అవుతావు? చోరుల్ని చోరులుగానే చూస్తున్నావు, సాధువుల్ని సాధువులుగానే చూస్తున్నావు. స్వపరత్వం నీకు ఉంది. విదేహుడివి ఎలా అవుతావు? పులుపు, చేదు, కారం, ఉప్పు రుచులన్నీ ఎరుగుదువు. నచ్చినవి ఆస్వాదిస్తోంది నీ చిత్తం, నచ్చనవి రుచించినవి అలా ఆస్వాదించలేకపోతోంది. కాలోచితంగా జాగ్రత్త, స్వప్న, సుషప్తి అవస్థలు నీకు నడుస్తూనే ఉన్నాయి. మరి తురియాశ్రమంలో ఉన్నానంటే ఎలాగా? రథ, గజ, అశ్వ, పదాతి దళాలు నీ వశంలో ఉంటాయి. వీటన్నిటికీ నేనే ప్రభువును, అధిపతిని అనుకుంటూ ఉంటావా ఉండవా? రుచికరమైనది నచ్చినది తింటున్నావు, ఆస్వాదిస్తున్నావు. ఇంకా విమనసత్కం అంటే ఏమిటి? పూలదండ నాగబాముల పట్ల సమదృష్టి కలవాడు ఎవడు? ఎక్కడున్నాడు? హే రాజన్, మట్టి చెక్కను బంగారు ముక్కను ఒకేలా పరిగణిస్తూ సర్వత్రా ఏకత్వ బుద్ధి కలిగి సర్వప్రాణకోటికి హితం చేస్తున్నట్టయితే అతడు కదా విముక్తుడంటేను. విముక్తస్తు భవేద్రాజాన్ సమలోష్టాస్మ కాంచన ఏకాత్మబుద్ధి సర్వత్రా హితకృత్ సర్వజంతుషు. రాజేంద్ర, నిజం చెబుతున్నాను, నా మనస్సిప్పుడు ఇంటి గుమ్మాల వైపు పోవడం లేదు. అత్యంత విరాగిని ఏకాగిగా సంచరించాలని ఉంది. కందమూల ఫలాలు తింటూ నిస్సంగంగా, నిర్మమంగా, శాంతంగా ఒక అడవి జంతువులాగా నిర్ద్వంద్వుణ్ణై నిష్పరిగ్రహుణ్ణై కాలం గడపాలని ఉంది. విరాగిని గుణాతీతుణ్ణి నాకు ఇల్లెందుకు, ఇల్లాలెందుకు, డబ్బు ఎందుకు? నువ్వు మరి మరి నువ్వు రాగ సమాలుడివి. నీ వైరాగ్యం వట్టి నటన, దంభం. కాసేపు చిత్రచింతన, కాసేపు కోశచింతన, కాసేపు సైన్య చింతన, ఇంకా నిశ్చింతత ఎప్పుడు? నీ వంశీయులకు విదేహులు అనే పేరు అతిపెద్ద అసత్యం, మోసం. మితాహారులైన వైఖానస మునులు కూడా అసత్యమని ఎరిగి సంసారాల్లో పడిపోతున్నారు, మోహులవుతున్నారు. ఇక మీరనగా ఎంత? మిమ్మల్ని విదేహులు అనడం, మూర్ఖుణ్ణి విద్యాధరుడు అనడం, పుట్టిగుడ్డి వాడిని దివాకరుడు అనడం, దరిద్రుణ్ణి లక్ష్మీధరుడు అనడం అనడం పేరుకే విదేహులు, కర్మాచరణకు కాదు. విద్యాధరో యథామూర్ఖో జన్మాధంతస్తు దివాకరః లక్ష్మీధరో దరిద్రచ్చ నామతేషాం నిరర్ధకం. అసలు కథ చెప్పనా జనక మహారాజా? మీ వంశానికి మూలపురుషుడు నిమి ఒకప్పుడు యజ్ఞ నిర్వహణ కోసం వశిష్ఠుణ్ణి ఆహ్వానించాడు. అతడు వచ్చాడు. దేవేంద్రుడు ఒక యజ్ఞం తలపెట్టాడు. అది పూర్తి చేయించి వెంటనే వచ్చి నీ యజ్ఞం నిర్వహిస్తాను, ఈలోగా నెమ్మదిగా సంభారాలు సమకూర్చుకో అని చెప్పి వశిష్ఠుడు వెళ్ళిపోయాడు. మరోహరిని అధ్వర్యుడిగా నివ నియమించి నిమి తన యజ్ఞం జరిపించుకున్నాడు. అది తెలిసి వశిష్ఠుడు అలిగి నిమి దేహం పతనమైపోగాక అని శపించాడు. నిమి అలాగే మారు శాపం ఇచ్చాడు. వశిష్ఠుడి శరీరం పడిపోవుగాక అని ఇద్దరు అన్యోన్య శాపాలతో పడిపోయారట. అప్పటి నుంచి మీ వంశీయులు విదేహు దేహులు అయ్యారే తప్ప దేహాభిమానం లేనంతటి విరక్తులైనందువల్ల మాత్రం కాదు. అది సరే, విదేహుడు గురువును శపించడం ఏమిటి? ఇదంతా వినోదంలా అనిపిస్తోంది నాకు. రాజా, నువ్వేమంటావు? శుకుడు కొంచెం ఘాటుగానే మాట్లాడాడు. అయినా జనకుడు జితేంద్రియు జీవన్ముక్తుడు జనకుడు జితేంద్రియుడు జీవన్ముక్తుడు కదా, నిండుకుండా వివరణ ఇచ్చాడు. విప్రేంద్ర, నువ్వు అన్నది నిజమే, అసత్యం ఏమీ లేదు, అలాగే జరిగి ఉంటుందని నా అభిప్రాయం కూడా. సరే, దానికేమి వంశచరిత్ర కాసేపు అలా ఉంచుదాం. నువ్వు గురుపుత్రుడివి, గురువు నాకు పరమపూజ్యుడు. పితృబంధాన్ని విడిచిపెట్టేసి నువ్వేమో అరణ్యాలకు పోవాలి అనుకుంటున్నావు, వెడతావు. వెళ్ళాక నీకు అక్కడ మృగాలతో అనుబంధం ఏర్పడుతుంది. ఏర్పడదా? సృష్టి అంతా ప్రాణికోటి ఉంది, మరి నిస్సంగత్వం నీకు ఎలా సాధ్యపడుతుంది? ఆహారం కోసం అది ఆకో అలమో ఏదైనా కానీ దానికోసం చింత తప్పదు కదా. మరి నిశ్చింతుడివి ఎలా కాగలుగుతావు? వనాల్లో ఉన్న దండాజినాల చింత ఎటూ తప్పదు. అలాగే ఆలోచించినా ఆలోచించకపోయినా నాకు రాజ్య చింత తప్పదు. మోక్షానికి వికల్పాలు వస్తాయని ఊహించి నువ్వు దూరదేశాలకు పోవాలనుకుంటున్నావు. నాకు అలాంటి వికల్ప సందేహం లేదు. సర్వదా నిర్వికల్పుణ్ణి, హాయిగా తింటాను, సుఖంగా నిద్రపోతాను. నేను బద్ధుణ్ణి కాను అనే జ్ఞానం ఉంది కనుక నాకెప్పుడూ సుఖమే, నీకెప్పుడు దుఃఖమే. బద్ధుణ్ణి బద్ధుణ్ణి అనుకుంటున్నావు కనుక అందుచేత ముందు ఆ శంకను వదిలించుకో, సుఖపడుతావు. ఈ దేహం నాది కాదు, ఈ బంధం నాది కాదు, ముక్తిత్వం అంటేను. అలాగే ఈ ధనం, ఈ గృహం, ఈ రాజ్యం ఇవి ఏవీ నావి కావు, కానే కావు. దేహం అయం మమ బంధో అయం నమమేతి చ ముక్తత తథాధనం గృహం రాజ్యం నమమేతి నిశ్చయ అని జనకుడు ముగించాడు. శౌనకాది మహామునులారా, అప్పటికి శుకుడు సంతృప్తి కలిగింది. అప్పటికి శుకుడికి సంతృప్తి కలిగింది. వీడ్కోలు తెలుసుకుని వెంటనే వ్యాసాశ్రమం చేరుకున్నాడు. తిరిగి వస్తున్న కొడుకును చూసి వ్యాసుడు సంతోషించాడు. కౌగులించుకుని శిరస్సు మూర్కుని స్వాగతం పలికాడు. కుశల ప్రశ్నలు అయ్యాయి. వేద విదుడు, సర్వశాస్త్ర పారంగతుడైన శుకుడు సమాహత చిత్తంతో ఆ రమ్యమైన ఆశ్రమంలో ఉండిపోయాడు. రాజ్యం ఏలుతున్న జనకుడు సుఖంగా ఎలా ఉన్నాడో గ్రహించాక శుకుడికి పరనిర్వృతి కలిగింది. యోగ మార్గం ఆశ్రయించాడు. అనక కొంతకాలానికి ఆనక కొంతకాలానికి పీవరి అనే సుందరిని వివాహం చేసుకున్నాడు. నలుగురు కొడుకులు, ఒక కూతురు కలిగారు. కృష్ణ, గౌరప్రభ, భూరి, దేవశ్రుతులు కొడుకులు. కూతురు పేరు కీర్తి. ఈమెను విభ్రాజుడి కొడుకు అనుహుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ దంపతులకు బ్రహ్మదత్తుడనే పుత్రుడు జన్మించాడు. అతడు పృథివీపాలకుడయ్యాడు. చాలా కాలం రాజ్యం చేసి నారదోపదేశంతో బ్రహ్మజ్ఞానిగా మారి కొడుకుకి రాజ్యం అప్పగించి బ్రహ్మదత్తుడు బదరికాశ్రమానికి చేరుకున్నాడు. యోగ మార్గం అవలంబించాడు. శుకమహర్షి కూడా నారదుడి అనుగ్రహం వల్ల సద్యోముక్తి మార్గాన్ని గ్రహించి పితృబంధం తెగతంపులు చేసుకుని కైలాస శిఖరానికి వెళ్ళిపోయాడు. సర్వసంగ పరాన్ముఖుడై ధ్యానంలో మునిగిపోయాడు. అటుపైన ఒకనాడు యోగ బలంతో ఆ గిరి శిఖరం నుంచి పైకెగిరి సిద్ధి పొందాడు. ఆకాశంలో సూర్యుడిలా వెలుగొందాడు. శరీరం గిరి శిఖరం మీద రాలిపడింది. ఉత్పపాత గిరేహి శృంగా సిద్ధించ పరమాంగత ఆకాశగో మహాతేజ విరరాజ యథారవి. వ్యాసుడికి విషయం తెలిసింది. పుత్రశోకం పట్టలేకపోయాడు. కొడుకా కొడుకా అని విలపిస్తూ కైలాసగిరి శిఖరం చేరుకున్నాడు. శుకుడు తపస్సు చేసిన చోట పరిభ్రమించాడు, అలసిపోయాడు. అతడి శోక శోకాలాపాలను కొండ గుహలు ప్రతిధ్వనించింది. ఇప్పటికీ అక్కడ ఆ ప్రతిధ్వనులు వినపడుతూనే ఉంటాయి. పుత్ర పుత్ర అంటున్న విలపు విలపిస్తున్న వ్యాసుడిని చూసి శివుడు జా శివుడికి జాలి కలిగింది. పుత్ర పుత్ర అంటూ విలపిస్తున్న వ్యాసుడిని చూసి శివుడికి జాలి కలిగింది. స్వయంగా వచ్చి ఓదార్చాడు. వ్యాస, ఏమిటి ఈ వెర్రి? దుఃఖించకు. నీ పుత్రుడు మహాయోగి, అకృతాత్మలకు దుర్లభమైన పరమగతిని పొందాడు. అతడి కోసం విలపించకూడదు, తప్పు. పైగా నీకు శోకరహిత స్థితి తెలుసునాయే, నువ్వు శోకించడమేమిటి? ఆ కొడుకు వల్ల నీకు ఎంత కీర్తి వచ్చిందో గ్రహించావా? నువ్వు అసలు ఊరుకో. ఆ కొడుకు వల్ల నీకు ఎంత కీర్తి వచ్చిందో గ్రహించావా? నువ్వు అసలు ఊరుకో ఊరుకో. శివుడు ప్రబోధం పనిచేయలేదు. మహాదేవ జగత్పతి, ఏం చెయ్యను? నా దుఃఖం ఉపశమించడం లేదు. కొడుకును చూడాలని తహతహలాడుతున్నాయి నా కళ్ళు అన్నాడు వ్యాసుడు. శివుడికి మరింత దయ కలిగింది. అయితే సరే సత్యవతి పుత్ర, నీ పుత్రుడికి నీ పుత్రుడి నీడ నీ పక్కనే ఉంటుంది. దాన్ని చూసి సంతృప్తి చెందు, శోకం విడిచిపెట్టు అని వరం ప్రసాదించి శివుడు మాయమయ్యాడు. వ్యాసుడికి కొడుకు నీడ కనిపించింది. చూసి సంతృప్తి చెందాడు. ఏడుపు ఆపేసి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. శ్రీదేవి భాగవతం ప్రథమ స్కందం పంతొమ్మిదవ అధ్యాయం సమాప్తః. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ నమః.